మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామాన్ని బట్టి మీకు అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినం యెషయా గ్రంథము 61వ అధ్యాయం 9వ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. చూడండి ఒకసారి, 61వ అధ్యాయం 9వ వచనం. జనములలో వారి సంతతి తెలియబడును, జనముల మధ్యన వారి సంతానం ప్రసిద్ధినందును, వారు యెహోవా ఆశీర్వదించిన జనమని వారిని చూసిన వారు ఒప్పుకొందురు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనల్ని చూసినటువంటి వాళ్ళు ఏమనుకోవాలి? వీరు ఆశీర్వదించబడినటువంటి జనము అని చూసి ఒప్పుకోవాలట. మనల్ని బట్టి మనం ఏదైనా ఒక సంస్థలో పనిచేస్తున్నామో లేకపోతే ఒక యజమాని దగ్గర పనిచేస్తున్నామో వారు కూడా ఏమనుకోవాలట? నిన్ను బట్టి నన్ను యెహోవా నన్ను ఆశీర్వదించను, నిన్ను బట్టి నా ఇంటిని యెహోవా ఆశీర్వదించను, నిన్ను బట్టి దేవుడు నా ఆస్తిని బాగా అభివృద్ధి చేసినని తెలుసుకోవాలి. ఎందుకంటే మనల్ని చూసినటువంటి వారు మనకు దేవుడు తోడై ఉన్నాడు. మనం చేసిన ప్రతి పనిలో, ప్రతి ప్రయాణంలో, అనారోగ్య పరిస్థితుల్లో, మన పిల్లల విషయంలో, మన కుటుంబ విషయంలో దేవుడు ఎల్లప్పుడూ తోడుంటుని బట్టి సూచన వారంతా ఏమనుకోవాలట? ఈ మాట పలికి తీరవలసిందే. కాబట్టి ఈ ప్రతి అనుకూల పరిస్థితులన్నింటిలో కూడా దేవుడు మనకు తోడై ఉంటున్నాడు. కాబట్టి వాళ్ళు ఏమనుకుంటారు, జనాలు ఏమనుకుంటారట? వీరు యెహోవా ఆశీర్వదించిన జనాంగం అని అంటారు. ఇంకా దేవుడు మన పట్ల కూడా ఈ కృప ఉన్నది అంటే మన పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబుని బట్టి మనల్ని దేవుడు ఇప్పుడు కూడా కనిపెడుతూ ఉన్నాడు. వారికి ఇచ్చినటువంటి వాగ్దానాన్ని బట్టి మనలను దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు. చూద్దాం మనం ఒకసారి అబ్రహాము, ఇస్సాకు, యాకోబు వాళ్ళ సంతానమైనటువంటి యోసేపుని చూద్దాం, వాళ్ళు ఎలాగా ఆశీర్వదించబడ్డారో. ఆదికాండము 20 అధ్యాయంలో చూస్తే అబ్రహాం ఎక్కడ నివసిస్తున్నాడట? గెరారులో నివసిస్తున్నాడు. గెరారు రాజైన అబీమెలెకు ఇంటికి వెళ్ళాడు. అక్కడికి వెళితే రాజు అతను, అది గెరారు తాలూకు రాజు. ఇతను ఏం చేస్తున్నాడు? తోట పనో ఆ పనో చేస్తున్నాడు. భార్యను ఏం చేస్తారు? అందంగా ఉందని అంతఃపురంలో తీసుకుని వెళ్ళారు. మరి దేవుని దాసుడైన అబ్రహాం అక్కడ పనిచేయడం ఇష్టం లేక ఏమో ఆ ఇంట్లో ప్రతి గర్భాన్ని మూసేశాడు. ఎవరిని బట్టి? అబ్రహాం శారాన్ని బట్టి మూసేశాడు. దేవుడు అబీమెలెకు కల్లో కనిపించాడు. నువ్వు చేసిన పనేమిటి? నువ్వు అమ్మాయిని ఎందుకు తీసుకుని వచ్చావు? ఇంట్లో ఎందుకు పెట్టావు? అర్జెంటుగా నువ్వు అమ్మాయిని తీసుకెళ్ళి అబ్రహాంకి అప్పచెప్పేయి.
అతను ప్రార్థన చేస్తే మీరు బ్రతుకుతారు. అబ్రహాం దగ్గరికి వెళ్ళాడు, బతిమాలుకున్నాడు, వెండి బంగారం చాలా ఆస్తిని ఇచ్చేసి, ఇదిగో ఈ దేశమంతా ఉంది, నువ్వు ఎక్కడైనా బ్రతుకు, నా కోసం ప్రార్థన చెయ్యి, మా కుటుంబం బాగుపడతాం. ఇక్కడ అబ్రహాము ప్రార్థన చేసిన తర్వాత ఏమైందట? మొత్తం ఆ ఇంట్లో గర్భాన్ని దేవుడు తెరిచాడట. అబ్రహామును బట్టి అబీమెలెకు కుటుంబము ఆశీర్వదించబడింది. రెండవదిగా ఆయన కొడుకున్నాడు, ఎవరు? అబ్రహాం కొడుకు ఇస్సాకు. ఇస్సాకు కాలంలో అబ్రహాంకు వచ్చిన కరువు కాక ఇక్కడ ఒక కరువు వచ్చింది. ఆ కరువులో దేవుడు చెప్పాడు, నువ్వు ఈ దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళొద్దు, ఇక్కడే పరవాసిగా ఉండు. ఉన్నాడు, పరవాసిగా ఉన్నాడు. కరువులో విత్తనం వేసి ఎంత పొందాడట? నూరంతులు పొందాడు. ఎప్పుడైతే అభివృద్ధి చెందాడో వాళ్ళ నాన్న కట్టించినటువంటి బావుల్ని, చెరువుల్ని ఏం చేసినారు? ఫిలిస్తీన్లు మూసేస్తున్నారట. వాటన్నిటినీ ఈయన తవ్వుతూ ఉన్నాడు, వాళ్ళు మూసేస్తున్నారు, తవ్వుతూ ఉన్నాడు, ఇవంతా చూసినటువంటి ఫిలిస్తీన్లు అన్నారు, నిశ్చయంగా దేవుడు నీతో ఉండుట మేము చూసాము, నీవు యెహోవా ఆశీర్వదించినటువంటి జనము అని వాళ్ళు ఏమనుకున్నారు? ఒప్పుకున్నారట. ఒప్పుకొని నీతో మాకు తగు ఉండకూడదు, నీకు మాకు సంధి ఉండాలి. అప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు చక్కగా భోజనం చేసి పంపించారట. ఇక మూడవది యాకోబు, ఆయన కొడుకు యాకోబు. యాకోబు తల్లి తండ్రి చెప్పారు, నువ్వు ఇక్కడ ఉండొద్దు, నువ్వు లాబాన్ దగ్గరికి వెళ్ళిపో, వాళ్ళు ఒక అమ్మాయిని చేసుకో అని చెప్పినప్పుడు వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళిపోయాడు? లాబాన్ దగ్గరికి వెళ్ళిపోయాడు. వాళ్ళ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకుని లాబాను కలిగినటువంటి గొర్రెలు మేపుతూ ఉన్నాడు. చాలా కాలం చేసిన తర్వాత యాకోబు అన్నాడు, ఇక చాలు, నా భార్యల్ని పిల్లల్ని తీసుకుని నేను మళ్ళీ తండ్రి ఇంటికి వెళ్ళిపోతాను. నా దేవుడు అన్నాడు, నువ్వు ఎక్కడికి వెళ్తావు అక్కడ దీవించి మరలా నీ తండ్రి ఇంటికి తిరిగి వచ్చే వరకు నేను తోడుంటాను అన్నాడు, కాబట్టి నేను వెళ్ళిపోతాను అన్నాడు. అబ్బబ్బో, వెళ్ళిపోవడానికి నువ్వు వీల్లేదు, కారణం ఏంటంటే నిన్ను బట్టి యెహోవా నన్ను ఆశీర్వదించినని శకునం చూసి తెలుసుకున్నా. ఎవరిని బట్టట? మనల్ని బట్టి ఇతరులను ఆశీర్వదిస్తాడట. ఇక్కడ అంటున్నాడు ఆయన, లాబాను అంటున్నాడు, నిన్ను బట్టి యెహోవా నన్ను ఆశీర్వదించాడని శకునం బట్టి తెలుసుకున్నాను, కాబట్టి నువ్వు వెళ్ళొద్దు, నువ్వు ఇక్కడే ఉండు, ఏం జీతం కావాలో చెప్పు, నువ్వు ఎంత జీతం కావాలంటే అంత ఇస్తా. అప్పుడు ఒక ఒడంబడిక చేసుకున్నాడు. ఇదిగో చార్ల మచ్చలోని నాయి, రంగు లేని నీవి అన్నాడు. దేవుని ప్రార్థించాడు, అన్ని చార్లు వచ్చినాయట. మళ్ళీ అన్నాడు, ఇలాగ ఇలా కాదు లాభాన్ని, అలా కాదు, చార్లు ఉన్నాయి నాకు, మచ్చలేని నీకు అన్నాడట. మళ్ళా దేవుని ప్రార్థిస్తే అన్నీ యాకోబుకి అనుకూలంగా జరుగుతుంది. దీన్ని బట్టి ఏమవుతుందట? అతన్ని బట్టి ఎక్కడైతే పనిచేస్తున్నాడో, ఎవరి దగ్గర అయితే పనిచేస్తున్నాడో, ఏ కంపెనీలో పనిచేస్తున్నారో, ఏ యజమాని దగ్గర పనిచేస్తున్నారో వాళ్ళని బట్టి దేవుడు వీరినే కాకుండా వారిని కూడా ఆశీర్వదిస్తాడని అర్థమవుతుంది. ఇక మూడోదిగా ఆయన కొడుకు ఒక ఆయన ఉన్నాడు. ఆయన పేరు ఏంటంటే యోసేపు.
చిన్నప్పుడు అన్నదమ్ములు అమ్మేశారు, చంపేశాడు అనేదో చెప్పేశారు. అక్కడ ఫరో దగ్గర సేనాధిపతి అయిన పోతీఫరు ఇంట్లో పనివాడి కింద జాయిన్ అయ్యాడు. అక్కడ అతను చూశాడు, పోతీఫరు ఏం చేశాడు? పోతీఫరు చూస్తున్నాడట. ఎప్పుడైతే యోసేపు వెళ్ళాడో ఆ ఇంటిని దేవుడు ఆశీర్వదించి మొదలుపెట్టాడట. యెహోవా తోడై ఉండుట చూశాడట. కాబట్టి ఏం చేశాడు పోతీఫరు? ఏం చేశాడు? ఇంటి అంతటి మీద అధికారం చేసేసాడు. ఆయన్ని బట్టి ఆ కాలమంతా వాళ్ళకి అభివృద్ధి చెందుతుంది. ఎందులో ఉంటట? ఇంటిలోని పొలంలోని కలిగిన సమస్తంలో ఆశీర్వదించి మొదలుపెట్టాడట. ఏమంటున్నాడు అక్కడ? యెహోవా యోసేపు నిమిత్తము ఐగుప్తులోని పోతీఫరు ఇంటిని, పొలాన్ని, సమస్తాన్ని ఆశీర్వదిస్తున్నాడు. దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే, మనము ఆశీర్వదించబడినటువంటి జనాంగము. జనములలో మన సంతతి మనమే కాదట, మన పిల్లలు కూడా ఆశీర్వదించబడతారట, మన సంతానం కూడా ప్రసిద్ధి నొందుతారట. మనల్ని చూసినటువంటి వారందరూ ఒప్పుకుంటారట. ప్రియమైన దేవుని బిడ్డ, ఎంతో ఒప్పుకున్నప్పుడు మన క్రియలు ఎలా ఉండాలి, మన పద్ధతులు ఎలా ఉండాలి, ఇవన్నీ చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనల్ని దేవుడు ఆశీర్వదించిన జనాంగమని మనం ఎప్పుడైతే నమ్ముతూ ఉన్నామో, మనం ఇతరులకు ఎలా ఉండాలంటే మనము మాదిరికరంగా ఉండాలి. ఇతరులకు మనల్ని చూసినటువంటి వారు, యోసేపును చూస్తే అక్కడ నుంచి ఆశీర్వదించబడిన తర్వాత కూడా కొన్ని కారణాల వల్ల ఎందులో పడేశారట? జైల్లో పడేశారు. జైల్లో ఉన్న తర్వాత కూడా యోసేపు తాలూకా ప్రవర్తనను చూసి జైలు అధికారి ఏం చేశాడట? జైలు అంతటి మీద ఆయనకు విచారణకర్తగా నియమించేశాడట. జైల్లో కూడా దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. అంటే ఎక్కడా కూడా ఎటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయినా కూడా యోసేపు దేవుణ్ణి వదిలిపెట్టలేదు. ఇక మనం మొదటగా అనుకున్నటువంటి అబ్రహాముని ఎందుకంత ఆశీర్వదించాడు? దేవుడు అన్నాడు, నీవు ఈ దేశాన్ని, మీ పెద్దల్ని, తల్లిదండ్రులు అందరినీ విడిచిపెట్టి వెళ్ళిపో, నేను ఆశీర్వదిస్తానంటే చెప్పిన మాట విన్నాడట. అందుచేత దేవుడు అబ్రహాంను ఆశీర్వదించాడు. ఇక రెండోవాడు ఈ ఇస్సాకు, అతని కుమారుడు ఇస్సాకును ఎందుకు ఆశీర్వదించాడు? అబ్రహామునేమో ఈ దేశానికి వెళ్ళిపో అన్నాడు. రెండవసారి ఇస్సాకు వచ్చేటప్పటికి ఏమన్నాడు? ఈ దేశాన్ని పెట్టి విడిచిపెట్టి వెళ్ళొద్దు, నువ్వు ఇక్కడే ఉండు, పరవాసివై ఉండు, కరువులో కూడా నీకు ఫలమిస్తాను. ఎందుకంటే మీ నాన్న విన్నాడు, అభివృద్ధి చెందుతాడు, నువ్వు వింటే అభివృద్ధి చెందుతావు. అలాగే విన్నాడు, అలాగే విని ఆ కరువులో విత్తనం వేసాడట, నూరంతుల ఫలం వచ్చిందట. ఇక మూడో వాడి గురించి కూడా మనం మాట్లాడుకున్న ఎవరు? యాకోబుతో అన్నాడు, ఇదిగో నువ్వు ఉన్నటువంటి స్థలము పరిశుద్ధమైనది. యాకోబు అంటున్నాడు, అమ్మో ఇది, ఎందుకంటే అక్కడ కలగన్నప్పుడు ఒక నిచ్చెన ఈ కింద నుంచి ఆకాశాన్ని వేయబడి ఉందట, దేవదూతలు తిరుగుతూ ఉన్నారట. అది కల వచ్చింది. నిత్యముగా ఇది దేవుని స్థలమే, ఇది మందిరమే, దేవుడు నీకు తోడై ఉంటాడు అని చెప్పినప్పుడు, నాకు దేవుడు తోడై ఉంటే, నేను వెళ్ళిన చోట్లల్లా ఉన్నట్లయితే నేను దేవునితో నిబంధన చేసుకుంటున్నాను. ఎప్పుడైతే ఈ మాటలు పలికాడో దేవుని దృష్టికి ఏమైపోయాడట? మనం చూస్తే వీళ్ళు చేసిన కార్యాలను బట్టి కాదు, అబ్రహామును బట్టి ఇస్సాకుని, అబ్రహాము ఇస్సాకులను బట్టి యాకోబుని, అబ్రహాము ఇస్సాకు యాకోబులను బట్టి యోసేపుని. యోసేపు కూడా దేవుని మాటను చక్కగా విన్నాడు. ఏమి చెప్తే అన్నదమ్ములు కరువులోకి వెళ్ళిపోయినా అన్నదమ్ములు వచ్చినప్పుడు వాళ్ళని చాలా జాగ్రత్తగా వాళ్ళ గోతులో తోసేయచ్చు, ఇష్మాయిల్కి అమ్మి ఉండొచ్చు. కానీ తండ్రి ఇంటివారైనటువంటి అన్నదమ్ములందరూ ఆకలి కోసం ధాన్యం లేక వచ్చినప్పుడు వాళ్ళందరికీ ధాన్యాన్ని సంచులతో పెట్టి దాంట్లో డబ్బులు కూడా పెట్టించాడు. దేవుడు మనల్ని మన క్రియలను కూడా చూస్తున్నాడు. విశ్వాసంతో పాటు ఏంటంటే క్రియలతో కూడా మనల్ని దేవుడు చూస్తున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఎదుటివారికి ఇస్సాకుని గురించి మాట్లాడుకున్నాం. ఫిలిస్తీన్లు ఆ బావులు పూర్తి చేస్తున్నారు, చాలా అల్లరి పెట్టేస్తున్నారు. అయినప్పుడు కూడా ఎక్కడా కూడా వాళ్ళతో తగ్గు పడలే. వాళ్ళతో వాళ్ళు పూడుస్తున్నారు, ఇంత తీస్తున్నాడు, వాళ్ళు పూడుస్తున్నారు, వీళ్ళు తీస్తున్నారు. అంటే సహనాన్ని కూడా దేవుడు చూస్తున్నాడు. దీన్ని బట్టి యెహోవా ఈ అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యోసేపును దీవించాడు. వారిని బట్టి మనల్ని కూడా దేవుడు దీవిస్తున్నాడు. వారి పిల్లలమైనప్పుడు అబ్రహాం, ఇస్సాకు, యాకోబులతో చేసిన ప్రమాణాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అలాగే అంతగా దేవుడు మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఏమనాలి మనము? ప్రభువా, మేము ఏ పరిస్థితుల్లోకి వెళ్ళినా, దిగజారిపోయిన పరిస్థితుల్లోకి వెళ్ళినా, ఎప్పటికైనా బాగా ఉన్నవన్నీ పోయినా నేను నిన్ను విడిచి వెళ్ళను. ఎందుకంటే గాయములు చేయువాడు నీవే, మరల గాయములు కట్టువాడు నీవే అని మేము ఎరిగితే మేము ఏ పరిస్థితిలో ఉన్నా కూడా నిన్ను స్తుతించే వారంగా ఉంటాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనల్ని బట్టి దేవుడు ఇతరులను ఆశీర్వదిస్తాడు. అప్పుడు వారందరూ మన గురించి గొప్పగా చెప్పుకుంటారు, వీరు యెహోవా ఆశీర్వదించిన జనాంగమని. కాబట్టి మన ప్రవర్తనలోను, మాటలోను, సమాధానంలోను, అన్నిట్లోనూ వారికి మాదిరికరంగా ఉండడం నేర్చుకుందాం. తప్పక నిన్ను ఆశీర్వదించడమే కాదు, నువ్వెక్కడ పనిచేస్తావు వారిని కూడా ఆశీర్వదిస్తాడు. ఈ మాటల్లో దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలతో ఏకీభించినటువంటి వారు నాతో కలిపి ప్రార్థనలో పాల్గొనండి. కృపగలిగినటువంటి మా దేవ, మీ పరిశుద్ధ నామానికి వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. ఇదిగో తండ్రి, మమ్మల్ని చూసినటువంటి వారు వీరు యెహోవా ఆశీర్వదించిన జనాంగం అని చెప్పుకుంటారు, మా బిడ్డలు ప్రసిద్ధి నొందుతారు అని తండ్రి నీ వాక్యం సెలవిస్తుంది. అవును ప్రభు, అబ్రహాము నీ మాటను విన్నాడు, గొప్పవాడిగా చేశావు. ఇస్సాకు నీ మాట విన్నాడు, గొప్పవాడిగా చేశావు. ఇదిగో యాకోబు నీ మాట విన్నాడు, గొప్పవాడిగా చేశావు. యోసేపు కూడా ఆయన నిన్ను బట్టి ఏ తప్పు చేయకుండా ఉండగలిగాడు కాబట్టి యోసేపును కూడా ఆశీర్వదించావు. వారిని బట్టి అబ్రహాం, ఇస్సాకు, యాకోబుని బట్టి మమ్మల్ని కూడా జ్ఞాపకం చేసుకుంటున్నామని మేము నమ్మితే మా కష్టాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో నాయన మేము తొట్టిల్లకుండా నాయన స్థిరంగా నిలబడి ఉన్నట్లయితే నిశ్చయముగా మమ్మల్ని కూడా ఆశీర్వదిస్తామని, మమ్మల్ని చూసినటువంటి వారు వీరు యెహోవా ఆశీర్వదించిన జనాంగమని, నిన్ను బట్టి యెహోవా మమ్మల్ని ఆశీర్వదించిన జనములు చెప్పుకోవడానికి మీ కృపా కనికరం దయచేయండి. నాతో పాటు ఏకీభించిన బిడ్డలందరినీ మీ కృపలో జ్ఞాపకం చేసుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ సహోదరులకి, ఫ్రెండ్స్కి పంపించాలనుకుంటే షేర్ చేయండి. అనుదినము ఈ వాక్యం మీకు కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.